వాలంటీర్లలో ఇప్పుడు అసలైన అయోమయం మొదలైంది. అసలు వాలంటీర్లను ఉంచుతారా తీసేస్తారా అనేది. ఈరోజు పింఛన్ పంపిణీ కార్యక్రమంలో జూలై ఫస్ట్న చాలా చోట్ల ఆల్రెడీ రాజీనామా చేయకుండా ఉన్న వాలంటీర్లను అయితే చాలా సచివాలయ పరిధిలో వాడారు, వాళ్ళతోటే పింఛన్లు పంపిణీ చేశారు. కానీ అన్ని చోట్ల మాత్రం ఈవెన్ Pawan కళ్యాణ్ గారితో సహా మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా వాలంటీర్ లేకపోయినా మేము ఒక్క రోజులో పింఛన్లు పంపిణీ చేసాం, వంద శాతం మేము రికార్డు సాధించాం, వాలంటీర్ల అవసరం లేదు అన్నట్టుగా ఎవరికి వాళ్ళు ఒక సంకేతం అయితే ఇచ్చారు. ఒక పక్క రాజీనామా చేసిన వాళ్ళైతే ఎవరు రాలేదు, ఎవరు తీసుకోలేదు. కానీ వాలంటీర్లు రాజీనామా చేయకుండా ఉన్న వాళ్ళని మాత్రం సచివాలయాలు వాడుకున్నాయి. ఇవి అధికారులు చేసినట్ట, సచివాలయ అధికారులు పై స్థాయి నాయకులకు తెలియకుండా వాలంటీర్లను వాడేశారా? ఎందుకంటే సచివాలయ సిబ్బంది అందరూ కలిసి పంపిణీ చేయమన్నారు కాబట్టి వాళ్ళు కూడా సచివాలయ సిబ్బందిలో వాలంటీర్లు భాగమని చెప్పి వాళ్ళ చేత కూడా పంపిణీ చేయించారా? ఇప్పుడు వాలంటీర్ల పరిస్థితి ఏంటి? అలాగని వాళ్ళకి ఇస్తారన్న పదివేలు పంపకం అయితే జరగలేదు, అది ఎప్పటి నుంచి పెంచుతారనేది ఇంకా తెలియదు. అలాగని వాళ్ళు విధుల్లో ఉన్నట్ట లేనట్ట, ఉన్నవాళ్ళు ఉన్నట్టే, రాజీనామా చేసిన వాళ్ళని అయితే తీసుకోలేదు. నెక్స్ట్ మంత్ నుంచి వాళ్ళతో కంటిన్యూ చేస్తారా, ఆ వ్యవస్థను తీసేస్తారా? ఇదైతే మాత్రం అతిపెద్ద అయోమయం. కారణం ఏంటంటే ఎవరికి వాళ్ళు వాలంటీర్లు లేకపోయినా పింఛన్ల పంపిణీ చేసాం చూసుకోండి అని చెప్పడమే ఇక్కడ పెద్ద అతిపెద్ద అయోమయం.